రాసి ఇవ్వండి. ఉద్యోగం వద్దనుకుంటే మీ ప్లేసెస్లో కాంట్రాక్ట్ బేసిస్లోనే ఎవరినైనా తీసుకుంటాము. మీరు రాసి అండి ఎందుకు రిఫ్యూజ్ చేశారు
మాకు రాసిస్తున్నాం మేడం. ఆ రాసిస్తున్న పత్రం నుండి దివదేవరాని మేడం గారు రూల్స్ ప్రకారం ఇవ్వాలని రాసిస్తుంది. వీళ్ళు ఇవ్వడం లేదు.
చేసి నాకు సాయంత్రం కల్లా మెమో కాపీ నాకు మార్క్ చేయండి, నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను. చెయ్యను అంటే ఇమ్మీడియట్గా వాళ్ళతో రాతపూర్వకంగా తీసుకొని తీసేసేయండి. అడ్మిషన్స్ తగ్గిపోతుంటే నేను ఇంక ఇక్కడ చిల్డ్రన్ని రెస్క్యూ చేయట్లేదు అనుకుంటున్నాను.
ఎవలకు భర్త లేరు వాళ్ళు ఇక్కడ ఏ ఊరికి ఆ ఊరికి వేయాలని కలెక్టర్ మన కేసీఆర్ వేసిండ్రమ్మ నాకైతే.
ఇవాళ మేము ఇక్కడ బాలసదన్ ఇన్స్పెక్షన్ కని వచ్చాము. ఆల్రెడీ మాకు నిన్న ఈవినింగ్ కంప్లైంట్ వచ్చింది, అట్లాగే ఇన్ఫర్మేషన్ వచ్చింది నిర్మల్ నుంచి. ఏమనంటే బాలసదన్లో అసలు పిల్లలు అడ్మిషన్స్ తీసుకోవట్లేదని. ఎవరైతే చైల్డ్ విక్టిమ్స్ ఉంటారో ఈ పోక్సో యాక్ట్లో కానీ లేదా మొన్న రీసెంట్గా ఒక చైల్డ్ మ్యారేజ్ అవుతుంటే అక్కడ చిన్న పిల్లని రెస్క్యూ చేసి తీసుకొచ్చి ఇక్కడ హోమ్లో అడ్మిషన్ కోసం అడిగితే ఇక్కడ స్టాఫ్ వాళ్ళందరూ రిఫ్యూజ్ చేసి పంపించేశారంట. వాళ్ళు రీజన్ ఏంటంటే ఇక్కడ కుక్ లేరు, అటెండర్ లేరు అని. బట్ నేను ఎంక్వైరీ చేస్తే ఆల్రెడీ ఇక్కడ రెగ్యులర్ పోస్ట్ కుక్ ఆల్రెడీ ఉన్నారు, అటెండర్ ఉన్నారు, మిగతా స్టాఫ్ అంతా ఉన్నారు. అయినా స్టాఫ్ ఇంటర్నల్ డిస్ప్యూట్స్తో అడ్మిషన్స్ చేసుకోకుండా పిల్లల్ని విక్టిమ్స్, ఆల్రెడీ వాళ్ళు విక్టిమ్స్, వాళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన డిడబ్ల్యూఓ ఆఫీస్ వాళ్ళు రిఫ్యూజ్ చేసి అడ్మిషన్స్ని మళ్ళీ తిరిగి పంపించేస్తున్నారు. దాంతో ఆ విక్టిమ్స్ని 80 కిలోమీటర్స్ దూరంలో ఉన్న నిర్మల్, అంటే ఆ జ్యూరిస్డిక్షన్ కాకుండా పక్క జిల్లాలో ఉన్న బాలసదన్కి తరలించాల్సి వస్తుంది. అక్కడ ఒక పాప రెస్క్యూ చేసి ఉంది. ఆడపిల్లల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం మనందరికీ ఉంది. అయినా సరే డిడబ్ల్యూ వాళ్ళు నెగ్లిజెంట్గా ఇట్లాగా వాళ్ళు రెఫ్యూజ్ చేయడంతో ఈ ప్రాబ్లం ఎరైజ్ అయింది. ఆ కంప్లైంట్ మీదే ఇప్పుడు ఇక్కడికి ఆఫీస్కి రావడం జరిగింది. ఆల్రెడీ నిన్న ప్రయర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. పర్సనల్గా కూడా మా సూపరింటెండెంట్ డిడబ్ల్యూఓ గారితో మాట్లాడి 10:30 కల్లా ఇక్కడ మీటింగ్ ఆర్గనైజ్ చేయమని చెప్పినా కానీ now it is already 10:40 కానీ ఇప్పటికీ స్టాఫ్ ఎవరు లేరు. సో దీని మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ హయ్యర్ అథారిటీస్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది, కలెక్టర్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అట్లాగే మా member secretary state legal services అథారిటీకి కూడా ఇన్ఫార్మ్ చేసి వీళ్ళ మీద యాక్షన్ ఇనిషియేట్ చేయడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు ఏమైనా తనిఖీలు చేసిండ్రు ఇక్కడ?
Thank you. ఏమండి, ఇంకా స్టార్ట్ చేయలేదు.
ఇక్కడ తనిఖీలు చేశారా?
అదే వాళ్ళ స్టాఫ్ బాలసదన్ అయితే ఇప్పుడు ఖాళీ ఉంది.
ఓకే.
తిన దగ్గర ఇన్ఫర్మేషన్ తీసుకుందాము దాని గురించి, అట్లాగే స్టాఫ్ని పిలిపించి అడుగుదామంటే ప్రస్తుతం ఇంకా లేరు. సో ఉన్నా లేకపోయినా నేను డైరెక్ట్గా బాలసదన్కి వెళ్ళి నేను ఎంక్వైరీ చేస్తాను.